ఒక కన్ను ఉంటది కానీ అది చూడలేదు. ఏంటది?
కన్ను ఉంటది, చూడలేదు.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఏమో చెప్పలేదు.
ఏం లేదు, డొల్లా.
ఓకే, దానికి ఒక కన్ను ఉంటుంది కానీ అది చూడలేదు. ఏంటది?
ఆప్షన్స్
ట్రై చేయండి.
హింట్ ఇవ్వండి.
చిన్నగానే ఉంటుంది అది.
చిన్నగా ఉంటుందా? చిన్నగానే.
స్టార్టింగ్లోనే ఆప్షన్ ట్రై చేయండి.
అట్లుంటది మనతోని.
నెమలి పింఛం.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
నెమలి పింఛం. అదే నెమలి పింఛంకి కన్నులు ఉంటాయి కదా.
అవునా, నిజమా?
ఆ కన్నులో ఏమైనా పెడితేనే వర్క్ చేస్తుంది. చాలా చిన్నగా ఉంటుంది.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
కెమెరా చూడగలను, కెమెరా కాదు.
చూస్తుంది అది.
అవునా? అబ్బా,
చాలా చిన్నగా ఉంటది.
అంటే ఎస్,
చాలా చిన్నగా ఉంటది. పికాక్కి చాలా కన్నులు ఉంటాయి కదా, కానీ దీనికి ఒక కన్నే ఉంటది. ట్రై చేయండి.
No guess, only option.
Okay, clothes ఎలా చేస్తారు అసలు?
ఏంటి?
క్లాత్స్ కానీ మన డ్రెస్సెస్ కానీ దేంతో స్టిచ్చింగ్ చేస్తారు?
దేంతో స్టిచ్చింగ్ చేస్తారా?
Stitching machine.
Brains ఉన్నాయి కదా.
అది అవదమ్మా.
మీరు చెప్తారు.
ఓకే, మనకి డ్రెస్సెస్ కానీ క్లాత్స్ కానీ లూజ్ అయినప్పుడు ఏం చేస్తారు?
స్టిచ్ చేసుకుంటా.
అవునా? అబ్బా.
ఇంకేమైనా హింట్ ఇవ్వండి.
కొంచెం ఆశ కనపడేసరికి ఆపుకోలేక అడిగేశాడు అంతే.
ఆ క్లాత్స్కి వాటికి ఆ ఫీవర్ వచ్చినప్పుడు గట్టిగా యూజ్ చేస్తారు. క్లాత్స్కి దేన్ని యూజ్ చేస్తారు? ఒక మెటీరియల్ చేయాలంటే దేన్ని యూజ్ చేస్తారు?
మెషిన్.
మెషిన్కి ఏం పెడతారు?
దారం. సూది. సూది.
చెప్పారు, మనం వెళ్ళిపోదాం.
నీడిల్. సూర్య. సూది.